ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సత్యం ఫ్యామిలీ అంతా పసలపూడి గ్రామం చేరుకుంటారు. ఊళ్ళో అంతా పలకరిస్తూ ఉంటారు సత్యం, ప్రభావతి, బాలు ఇలా అందరినీ. ఇక శృతి రవిని అడుగుతూ ఉంటుంది, నిజంగా వాళ్ళందరూ మీకు తెలుసా రవి అనగానే, చూడు శృతి, చెప్పాను కదా సిటీకి పల్లెటూరికి ఉన్న తేడా. సిటీలో మనం ఎదురుగా కనిపించినా పలకరించేవారుండరు, ఒక్కొక్కసారి యాక్సిడెంట్ అయినా చూస్తూ వెళ్ళిపోతారు కానీ ఎవరూ పట్టించుకోరు. ఇక పల్లెటూళ్ళలో అందరూ ఆప్యాయంగా మనం పిలిచినా పిలవకపోయినా వాళ్ళే పలకరిస్తూ మనకేదైనా అవసరమైతే తీసుకుని వస్తారు. అందుకే పల్లెటూర్లంటే చాలామందికి ఇష్టం, నాకు కూడా ఇష్టం. మా ఊరు పసలపూడి అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ గుడిలు, చెరువు అన్నీ చూపిస్తాను అనగానే సర్సరే అని అంటుంది శృతి. ఇంతలో సుశీలమ్మ బయటికి వస్తుంది. ఏరా బాలు అనగానే సుశీ అని చెప్పి పరుగు పరుగున వచ్చి వాళ్ళ నాన్నమ్మని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటారు. ఒరే ఒరే ఆపరా, కళ్ళు తిరుగుతున్నాయి, నేను ముసల్దాన్ని, నీ పెళ్ళం పడిచిది, మీనాని తిప్పు అనగానే సరే మీనా అని చెప్పి తిప్పబోతూ ఉంటే అమ్మో నాకొద్దు అని అంటుంది. అందరూ సంతోషంగా ఇక ఆ సుశీలమ్మని చూస్తారు. ఇక మీనా బాలుని, రోహిణిని, మనోజ్ని ఇక ఒరే హిట్రా అని అంటుంది రవిని. ఇక రవి శృతి దగ్గరికి వెళ్తారు. బంగారం బొమ్మలా ఉంది, ఏంటమ్మా ఈ ఊరు నీకు నచ్చిందా అనగానే మీరు ఏమవుతారో నాకు తెలీదు అని అంటుంది. ప్రభావతి నేను ఏమవుతానో చెప్పు అనగానే అమ్మ శృతి, నాకు అత్తయ్య అయితే నీకు అమ్మమ్మ అవుతుంది, రవికి నానమ్మ అవుతుంది అని చెప్పి అంటారు. అమ్మమ్మ గారు బాగున్నారా అని అడుగుతుంది. చాలా బాగున్నాను తల్లి, మీరందరినీ చూస్తే నా ఆయుష్ ఇంకా పెరుగుతుంది. రండి రండి, ఎప్పుడు బస్ ఎక్కారో ఏమో, మీకు అందరికీ అన్ని ఏర్పాట్లు చేశాను, ఈ రోజంతా మీరు సంతోషంగా ఇక్కడే ఉండాలి అనగానే, ఏంటే మమ్మల్ని ఇప్పుడే పంపించేస్తావేంటి, నీ పుట్టినరోజు అలాగే పండుగ అన్నీ చూసుకొని వెళ్తాము అనగానే, అందుకే కదరా రమ్మంది అని అంటారు సుశీలమ్మ. ఇక రోహిణి వాళ్ళ మామయ్యకి ఫోన్ చేస్తుంది. బాలు రోహిణిని గమనిస్తారు. ఈ పార్లరమ్మేంటి తెగ టెన్షన్ పడుతుంది, అలాగే అలా మలేషియా మామయ్య కోసం ఎదురు చూస్తున్నట్టుంది, ఇక్కడే ఉంటే పోతుంది అనగానే, పార్లరమ్మ ఏమైంది, మీ మలేషియా మామయ్యకి ఈ రూట్ తెలియదు కదా, ఎక్కడ దాకా వచ్చాడో చెప్పు, వెళ్ళి తీసుకొని వస్తాను, ఈ ఊరు నాకు కొట్టిన పిండి అనగానే, ఏం పర్వాలేదు, అడ్రస్ చెప్పాను, అలాగే వాట్సాప్లో ఈ అడ్రస్ షేర్ చేశాను, మా మామయ్య ఇట్టే వచ్చేస్తాడు అని చెప్పి అంటుంది రోహిణి. సరే సర్లే పద అని చెప్పి లోపలికి వెళ్ళమంటారు బాలు. ఈ పార్లరమ్మ రహస్యంగా మాట్లాడుతుంది. నిజంగా వీళ్ళ మామయ్య వచ్చాడంటావా అని చెప్పి అనుకుంటారు బాలు. ఇక సుశీలమ్మే స్వయంగా భోజనాలు తయారు చేయడంతో ఇక ముగ్గురు కోడళ్ళు అందరికీ వడ్డించి తృప్తిగా భోజనం చేస్తారు. ఇక సత్యానికి చెప్తుంది, చూడ్రా సత్యం, మీరు ఇంటికి వస్తే నాకు ఆనందంగా ఉంటుంది, ఎంతైనా సిటీ సిటీ పల్లెటూరే కదా అనగానే, అవునమ్మా ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా మనసంతా హాయిగా ఉంటుంది అనగానే, అత్తయ్య అత్తయ్య రోహిణి వాళ్ళ మేనమామ మన ఊరొస్తున్నారు, తనకి పక్కలు సదరాలి కదా అని అంటుంది. అవునా రోహిణి వాళ్ళ మేనమామ అని అంటుంది. అవును, పెద్ద కోటీశ్వరుడు, మలేషియాలో బిజినెస్ చేస్తున్నారు, ఇదిగో మన రోహిణికి సారె కూడా తీసుకుని వస్తారు అనగానే, ఇంకా నీకు ఆశ పోలేదా అనగానే, ఏం చేయను, నేను మీ అబ్బాయిని కట్టుకున్నాను, అదే కోటీశ్వరుని కట్టుకుంటే అనగానే, ఇప్పుడేం తక్కువైంది, ఇప్పుడు కూడా వెళ్ళి కట్టుకో అని అంటారు వాళ్ళు. ఒరే నోరెలా ఉంది, ఏదో మాట వరుస కంటే అని అంటుంది ప్రభావతి. మరేంటి మా నాన్న నిన్ను తిట్టాడా కొట్టాడా, ప్రశాంతంగా హాయిగా మీ జీవితం వెళ్ళిపోతుంది కదా, ఇంకా ఎందుకు కోట్ల గురించి ఆలోచిస్తావు? చూడు సర్పావతి, మా నానమ్మ ప్రశాంతంగా ఈ ఊళ్ళో ఉంది, ఇక్కడైనా కోట్ల గురించి ఆపేసే. అదిగో నీ పెద్ద కోడలు పార్లరమ్మ టెన్షన్ పడుతుంది, వాళ్ళ మామయ్య వస్తే అందరం పలకరించాలి కదా అని అంటారు. సరే సరే భోజనాలు పూర్తయ్యాయి, అమ్మ రోహిణి మీ మామయ్య ఎక్కడి దాకా వచ్చారు అని అడుగుతుంది. ఆల్మోస్ట్ వచ్చేసారత్తయ్య అని చెప్పి అంటూ ఉండగానే ఇక మలేషియా నుండి మస్తాన్ మాణిక్యం ఎంట్రీ ఇస్తారు. ఇక బాలు అతన్ని ఎగాదిగా చూస్తారు. అమ్మో, ఈ బాలుకి ఈ మటన్ మాణిక్యం తెలిసే ఉంటాడు, లేకపోతే ఎందుకలా చూస్తాడు అని చెప్పి అనుకుంటుంది. మామయ్య మామయ్య ఎలా ఉన్నావు అని చెప్పి పలకరిస్తుంది. రోహిణి, నేను చాలా బాగున్నాను, నిజంగా ఇంత పల్లెటూరులో ఎలా ఉంటున్నావు అనగానే, ఇక్కడ ఉండటం లేదు, బ్యూటీ పార్లర్ నడుపుతుంది రోహిణి, ఎందుకంటే మీరు డబ్బున్న వాళ్ళు కదా, కనీసం తనకి తోడుగా నీడగా ఉండకుండా మీరు పెళ్లి చేసుకున్నా పర్వాలేదని చెప్పి మీ చేతులు మీరు దులుపుకున్నారు అని అంటారు బాలు. ఇక రోహిణి అంటుంది, అత్తయ్య మా మామయ్య వచ్చాడు, బాలు తన మాటలతో భయపెట్టేస్తాడు, మనోజ్కి ఏదైనా హెల్ప్ చేయమన్నా చెయ్యడు అని అంటుంది. ఒరే బాలు ఆపు, ఇప్పుడే కదా వచ్చేదాకా ఎవరు రారు అన్నావు, ఇప్పుడు వచ్చాకేమో ఎందుకు వచ్చావు అన్నట్టున్నావు మీనా అనగానే, ఏవండి కొంతసేపు ఆగండి అని అంటుంది. ఇక రోహిణి వాళ్ళ మేనమామైన మస్తాన్ మాణిక్యం ఇక చీరా సారా రోహిణి చెప్పినట్టే తీసుకుని వస్తారు. ఇక ఊరు ఊరంతా ఆ సారె చూడ్డానికి వస్తారు. పల్లెటూరులో శృతికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక మనోజ్కి బ్రాస్లెట్ పెడతారు. ఇక బ్రాస్లెట్ని చూసి, ఏంటి ఇంత తక్కువ గ్రాములు, పోనీలే అక్కడ బిజినెస్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఒక కేజీ బంగారమైనా పెడతారనుకున్నాను, పెట్టలేదు అని అనుకుంటుంది ఇక ప్రభావతి. ఇక ఊళ్ళో అంతా ఆ సారీ గురించి చెప్పుకుంటూ ఉంటారు. రోహిణికి హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ మామయ్య, మామయ్య మేము ఉగాది పండుగ దాకా ఇక్కడే ఉంటాము, ఇక్కడే మీరు ఉండాలి అనగానే, అయ్యో ఇక్కడ ఉన్న వాళ్ళంత ఖర్చు నేనే పెట్టుకుంటాను అని అంటారు ఆ మాణిక్యం. ఇక మనోజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక నైట్ అవుతుంది. అందరూ ఇక చాపలు వేసుకొని ఒకే హాల్లో పడుకుంటారు. శృతికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. రవి, నిజంగా ఈ రోజంతా ఎలా గడిచిందో అర్థం కావటం లేదు. నువ్వు చెప్పినట్టు పల్లెటూరు వాతావరణమే మనల్ని మార్చేస్తుంది అనగానే, అవును శృతి, రేపు నీకు చెరువు గట్టుకి తీసుకుని వెళ్తాను, అలాగే ఈ ఊళ్ళో పోచమ్మ గుడికి తీసుకుని వెళ్తాను అని అంటారు రవి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కోడి కూతతో మొదలవుతుంది ఇక పల్లెటూరు. వాకిళ్ళు ఊడ్చుకుంటూ ఇక పాలు పిండుకుంటూ చాలా స్వచ్ఛంగా అనిపిస్తుంది. ఇక శృతి వాళ్ళందరినీ వీడియో తీస్తూ ఉంటుంది. ఇటువైపు మీనా ఎప్పట్లాగే కల్లాపు చల్లి పెద్ద ముగ్గు పెడుతుంది. ఈరోజు అమ్మమ్మ బర్త్డే, అందుకే ఇంత పెద్ద ముగ్గేశాను అని అంటుంది. చూడు మీనా, మన సుశీకి మనం మంచి చీర గిఫ్ట్ చేశాము అని అంటారు. ఇక అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇవాళ సుశీ డార్లింగ్ పుట్టినరోజు, అందుకే మీనా నువ్వు మంచి స్పెషల్గా మటన్ బిర్యానీ చేయాలి. అలాగే ఓ లక్షావతి నువ్వు మటన్ కర్రీ చేయాలి. నాన్న మీరు నాన్నమ్మకి ఆ మటన్ బిర్యానీ మటన్ కర్రీ తినిపించాలి అనగానే తప్పకుండా అని చెప్పి అంటారు. ఇక ఇంతలో రోహిణి అలాగే మనోజ్ ఇల్లంతా డెకరేషన్ చేస్తాము అని చెప్పి అంటారు. ఇక ఇటువైపు రవి అలాగే శృతి మేము కేక్ కట్ కేక్ తీసుకొస్తాము అని అంటారు. ఓ అందరూ తలొకటి చేస్తున్నారా, సరే సరే, ఈ ముసల్దాని మీద చాలా ప్రేమ ఉంది, మీరందరూ ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని అంటుంది సుశీలమ్మ. ఇక మటన్ అంటే చాలా ఎక్కువ రేట్ అవుతుంది కదా అని అంటుంది ప్రభావతి. ఏమ్మా లక్ష్యావతి, డబ్బులు ఖర్చు పెట్టి ఇక్కడ తింటే ఏం కాదు, హోటల్లో అయితే ఎక్కువ అవుతుంది. ఇగో నాకు తెలిసిన మటన్ షాప్ వాడు ఉన్నాడు అనగానే, హలో భయ్యా ఎవరాలు మాణికవా అని అంటారు నోరు జారేసి మలేషియా మామయ్య. ఇక రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మాణిక్యమా, వాడెందుకు గుర్తొచ్చాడు, వాడొక వేషాలు వేస్తాడు కదా, అచ్చం నీలాగే ఉంటాడు, ఊరు వెళ్ళి వాడిని ఒకసారి పలకరించాలి అని అంటారు బాలు. ఓ బాలు అంటే ఇతనా అని చెప్పి నోరు కరుచుకుంటారు ఇక మస్తాన్ మాణిక్యం. ఇక సుశీలమ్మ పుట్టినరోజు అంగరంగ వైభవంగా ఊర్లో అందరినీ పిలిచి కేక్ కట్ చేసి చాలా సంతోషంగా చేయిస్తారు. ఇక సత్యం, ప్రభావతి, ఇటువైపు బాలు, మీనా మనవళ్ళంతా సుశీలమ్మకి చాలా సంతోషంగా ఉంటుంది.
ఇక అందరితో చెప్తుంది, చూడు ప్రభావతి, నువ్వు నీ కోడళ్ళని ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా చూస్తున్నావని నాకు అర్థమైంది. అందుకే ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇదిగో నాకున్న బంగారం, నా ఆస్తిని బాలు మీనాకి ఇస్తున్నాను. ఎలాగూ రవి శృతి ఉన్నతమైన కుటుంబంలో ఉన్న అమ్మాయిని చేసుకున్నాడు. కోట్లకి విలువైన ఆస్తిని కూడా తన కూతురికి ఇస్తారు. అప్పుడు వాడు కోటీశ్వరుడు అవుతాడు. ఇక రోహిణి తన మలేషియా మామయ్య వాళ్ళ నాన్న ఇద్దరూ కలిసి చాలా సంపాదిస్తున్నారు. వాళ్ళు కూడా ఉన్నత స్థితికి వెళ్ళిపోతారు. ఒక్క బాలునే కదా ఎప్పుడూ పాపం చదువుకోకుండా కారును నడుపుతూ భార్యతో పువ్వులు కొట్టు పెట్టించి ఆ డబ్బుల్ని కూడా పక్కనేసి ఇంటి కోసం కష్టపడుతున్నాడు. అలాంటప్పుడు బాలుకే ఇది ఇవ్వడం న్యాయం అనుకుంటున్నాను. మీరందరూ చెప్పండిరా మన వాళ్ళు అని చెప్పి అంటారు. ఇక రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నాకేముంది గాడిది గుడ్డు, అప్పులన్నీ చేసి ఇలా బిల్డప్లు ఇస్తున్నాను. ఇప్పుడు ఈ మలేషియా మామయ్యని దింపకపోతే నా బ్రతుకు అదే అని చెప్పి అనుకుంటున్నాను. అక్కడ గుణాకి చాలా డబ్బులు ఇవ్వాలి, అప్పు వాడేశాను. కానీ ఈ గండం గట్టెక్కితే చాలు అనుకుంటున్నాను అని చెప్పి అనుకుంటుంది మనసులో రోహిణి. ఇప్పుడు తల ఆడిస్తే నేను ఒకలా ఉంటుంది, తల ఆడించకపోతే ఒకలా ఉంటుంది. ఇప్పుడు మా అత్తయ్యే ఏదైనా తీసుకోవాలి నిర్ణయం అని అనుకుంటుంది రోహిణి. అవును, వాడికే ఇచ్చుకోండి, ఎందుకంటే మా మౌనిక కోటీశ్వరుడింటి కోడలయ్యింది. ఇక వీళ్ళిద్దరు కూడా కోటీశ్వర్లే, మీ ఆస్తిని వాళ్ళకే ఇచ్చుకోండి అని అంటుంది. ఇక మీనా బాలు ఈరోజు కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్ చేశావు అని అంటారు. అవునవును, నేనెప్పుడు నిన్ను చిన్న చూపు చూడకపోయినా నువ్వే నా మీద పడి ఏడుస్తావు. ఏమయ్యా, మీ అమ్మ మొత్తం బాలుకి మీనాకి ఇస్తుందంట, మీకేమైనా అభ్యంతరమా అని అంటుంది. నాకేమీ అభ్యంతరం ఉండదే, మా అమ్మ ఎప్పుడూ సరైన నిర్ణయమే తీసుకుంటుంది అని చెప్పి అంటారు. రేపు ఉగాది పండుగ, ఉగాది రోజు మీనాకి నా నగలిచ్చి ఆస్తిని బాలుకి రాస్తాను. అలాగే ఇక్కడున్న నా కొత్తగా వచ్చిన మనవళ్ళు మనవళ్ళతో వ్రతాలు చేయిస్తాను. అలాగే వాళ్ళకి మంచి బట్టలు సిటీలో వెళ్ళి కొనుక్కునేటట్టు డబ్బులు ఇస్తాను అని చెప్పి డబ్బులు ఇస్తుంది సుశీలమ్మ. మీనా, బాలు, మనోజ్, రోహిణి, ఇటువైపు రవి, శృతి ముగ్గురు అమ్మమ్మ ఇచ్చిన డబ్బులు తీసుకొని తలో వైపు బయలుదేరుతారు. ఇక రవి ఒక చెరువు దగ్గరికి తీసుకొస్తారు. అబ్బా, చాలా ప్రశాంతంగా ఉంది రవి ఈ చెరువు అని అంటుంది శృతి. అవును, ఈ చెరువుని చూసినప్పుడల్లా నాకొకటి అనిపిస్తుంది అనగానే, ఏంటది? నిజం చెప్పాలంటే నాకంట పెద్దవాడు ఉండేవాడు, మేము నలుగురు అన్నదమ్ములం. కానీ ఒకరోజు ఒక విషయం జరిగింది. దానివల్లే మా బాలు అన్నయ్యపై మా అమ్మ కోపంగా ఉంటుంది. నా ముందు ఉన్న అతను అజయ్, వాడు చెరువులో పడిపోయాడు, దానికి కారణం బాలు అన్నయ్యే అని చెప్పి ఇక తన చావుకు కారణం అని చెప్పి అప్పటి నుండి మా అమ్మ బాలు అన్నయ్యని ఎప్పుడు మంచిగా చూడదు, కానీ బాలు అన్నయ్య మనసు మంచిది అనగానే నిజమే రవి, ఎందుకంటే ఇంట్లో ఏదైనా జరిగితే తనే ముందు నిలబడతాడు, అలాగే ఇంట్లో వాళ్ళు కన్నీళ్ళు తను చూడలేడు. ఒకటి మాత్రం నిజం, కొంచెం మా నోరు తగ్గించుకుంటే తనకి అంతా మంచిది అని చెప్పి అంటుంది శృతి. ఇక మీనా, బాలు, రోహిణి అలాగే మనోజ్, ఇటువైపు రవి, శృతి అందరూ కొత్త బట్టలు సిటీకి వెళ్ళి తెచ్చుకుంటారు. ఇక రెండో రోజు ఉగాది పండుగ. ఇక ఉగాది పండుగ చాలా సంబరంగా అందరూ మంచి బట్టలు కట్టుకొని ఇక ఉగాది పచ్చడి చేసి అందరూ కలిసికట్టుగా కొత్త కుండలో పచ్చడిని రుచి చూస్తూ ఉంటారు. ఇక మీనాకి ఒంటి నిండా నగలు వేస్తుంది సుశీలమ్మ. ఇక మీనా దగదగలాడిపోతూ ఉంటుంది. రోహిణికి మాత్రం కుళ్ళుగా అనిపిస్తుంది ఫస్ట్ టైం. ఇదేంటి, నేను అబద్ధం చెప్పాను, నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు, మా మేనమామని తీసుకొచ్చాను, ఇప్పుడు అతను బిజినెస్ కోసం ఏదైనా నాకు సహాయం చేస్తాడనుకుంటున్నాను, కానీ బిజినెస్ కోసం చేస్తాడో లేదో ముందు తన్ని కనిపెట్టకుండా ఈ గండాన్ని గట్టెక్కించాలి అని అనుకుంటుంది రోహిణి. ఇక ఉగాది పండుగ పూర్తయిపోతుంది. సాయంత్రం అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో రోహిణికి ఒక ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏమైందమ్మా అని అంటుంది. మీ రోహిణి, నిజంగా చింటూకి ఇంత పెద్ద జ్వరం ఎప్పుడూ రాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశాను, అర్జెంటుగా రా, నా దగ్గర డబ్బు లేదు అని చెప్పి అంటుంది. ఇక రోహిణి వాళ్ళమ్మ ఫోన్లో. ఇక రోహిణి గుండె ఆగిపోతుంది. అమ్మ, నేను మా ఊళ్ళో లేను, ఇదిగో మా అత్తయ్య వాళ్ళ ఊరు వచ్చాను పసలపూడి, కానీ చింటుకి ఎలా ఉంది అనగానే నువ్వు రావే, వాడిది చాలా క్రిటికల్గా ఉంది అని చెప్తుంది. ఇక రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు. గబగబా ఒక్క ఊదుట్న ఇక అక్కడికి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇంతలో మనోజ్ రోహిణి రోహిణి అని పిలుస్తూ ఉంటారు. ఇటువైపు మ మటన్ కొట్టే మాణిక్యం కూడా, ఏంటి ఈ అమ్మాయి నన్ను బుక్ చేసి వెళ్తుంది, వీళ్ళందరూ నాతో ఆడుకుంటారో ఏంటో, ఈ బాలు అనేవాడు నన్ను వదలటం లేదు, నేను ఆల్రెడీ తెలుసు, ఇప్పుడు ఎలా ఈ అమ్మాయి వెళ్తే నేను వెళ్ళిపోవాలి అని చెప్పి ఆ మ మటన్ కొట్టు మాణిక్యం కూడా ఇక రోహిణి వెళ్ళిన బస్సులోనే వెళ్ళిపోతారు. రోహిణికి ఆ విషయం తెలీదు. ఇక రోహిణి హుటాహుటిన హాస్పిటల్కి చేరుకుంటుంది. డాక్టర్ చెప్తారు, చూడమ్మా తల్లి అన్నాక ఖచ్చితంగా చిన్నపిల్లలకి చూసుకోవాలి. జ్వరం వచ్చినప్పుడు ఎంత పెద్ద బిడ్డైనా తల్లి స్పర్శ రాగానే ఒక ధైర్యంతో గుండె నిబ్బరం వచ్చి ఎలాంటి రోగాలైనా తగ్గుతాయి. నువ్వేమో బాబుని మీ అమ్మ దగ్గర వదిలి వెళ్ళావు, చాలా బెంగ పెట్టుకున్నాడు, ఊర్లో ఏదో చూసినట్టున్నాడు అని చెప్పి అంటారు డాక్టర్. ఇక ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. ఇక డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. పాపం రోహిణి బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా, నేను ఆ ఊరు నుండి హడావుడిగా సిటీకి వచ్చాను, నా గురించి ఏదైనా అనుకుంటారేమో, మా మలేషియా మామయ్య వారం రోజులు ఉంటారు అనుకున్నాను, కానీ నేను అక్కడ లేకపోతే ఎవరికంటైనా కనిపెడతాడు అని చెప్పి అనుకుంటుంది మనసులో రోహిణి. ఇక రోహిణి వాళ్ళమ్మకి జరిగిందంతా చెప్తుంది. ఏమోనే రోహిణి, నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలియటం లేదు, కానీ నీ కొడుకుని నీ దగ్గరే ఉంచుకోమ్మా, నువ్వు అత్తగా చెప్పావు కదా అనగానే, అయ్యో అమ్మా, అత్తగా ఇక్కడ చెప్పాను, అక్కడ కాదు కదా. ఇప్పుడు అసలే నా తప్పుని సరిదిద్దుకోవడానికి తప్పుల మీద తప్పులు చేస్తున్నాను, అలాగే అప్పులు కూడా చేస్తున్నాను. ఏదో ఒకరోజు మా అత్తకి తెలిస్తే మీనాకండ దారుణంగా ఉంటుంది, ఆవిడ చేతిలో నాకు భజన అని అంటుంది. అందుకే ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదమ్మా, అవసరానికి ఏదో చెప్పాలి గాని అని అంటారు రోహిణి వాళ్ళమ్మ. ఇంతలో రోహిణి వాళ్ళ అత్తయ్యకి ఫోన్ చేస్తుంది. అమ్మ రోహిణి, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది. అత్తయ్య, పార్లర్లో ఎవరూ లేరు, మన పార్లర్ కదా, అందుకే నేను చూసుకోవడానికి వచ్చేశాను, ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను అత్తయ్య అనగానే, సరిసరేనమ్మా, మీ మామయ్య కూడా నీతో పాటు పార్లర్లో ఉన్నాడా అనగానే, అంటే అత్తయ్య అక్కడ అనగానే, అవునమ్మా, నువ్వెళ్ళిన బస్సులోనే తను కూడా వెళ్ళినట్టున్నాడు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు, నీ దగ్గర ఫోన్ ఉంది కదా, మీ మామయ్య నువ్వే తీసుకురా అని అంటుంది. అమ్మో, ఈ మస్తాన్ మాణిక్యం నాకు ఖచ్చితంగా హ్యాండ్ ఇచ్చాడు, ఎక్కడున్నాడో ఏంటో, నాకు టెన్షన్ మీద టెన్షన్, ఇప్పుడు ఎలా అని అనుకుంటుంది రోహిణి. ఇక జ్వరం తగ్గడంతో, అమ్మ ఈ డబ్బుని ఉంచు, ఏదైనా అర్జెంట్ అయితే నాకు ఫోన్ చేయి, చింటూకు ఏం కాదు, జ్వరం తగ్గింది కాబట్టి, అలాగే నేను అప్పుడప్పుడు చింటూ దగ్గరికి వస్తూ ఉంటాను, వాడు నా కొడుకు కదా అని చెప్పి అంటుంది. ఏమో రోహిణి, నువ్వు చెప్పే అబద్ధాలకి ఎప్పుడైనా బయటపడితే నీ పరిస్థితి ఎలా ఉంటుందో అని ప్రతిరోజు భయపడుతూ ఉంటాను. కానీ ఇక నుండి ఇలాంటి మోసాలు అబద్ధాలు చేసి అప్పులు చేయొద్దు, ఇంకా నీ పీకల మీదకి తప్పులుగా ఉండిపోతాయి అని అంటారు. అదేనమ్మా, నాకు కూడా అర్థం కావటం లేదు అని చెప్పి ఇక రోహిణి టెన్షన్ పడుతూ ఊరు చేరుకుంటుంది. ఇది ఇలా ఉండగా బాలుకి గిరాకీ కోసం ఫోన్ చేస్తారు. అలా అయితే వెళ్తాను మీనా, ఊర్లో గిరాకీ చాలా ఉందంట, నేను ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను, నువ్విక్కడే ఉండు అని చెప్పి అంటారు. ఇక బాలు కూడా సిటీకి వస్తారు. అన్నట్టు ఆ మటన్ మాణిక్యం అక్కడ ఉన్నాడు కదా, ఇక్కడ అలాంటి మనిషి ఎందుకుంటారు, ఒకసారి చూస్తాను అని చెప్పి మటన్ షాప్కి వస్తారు బాలు. అక్కడ మటన్ కొట్టుకుంటూ మస్ మాణిక్యం కనిపిస్తారు. హలో బాలు, ఏంటి ఇక్కడున్నావు, ఊళ్ళో లేవేంటి అనగానే, నేను ఊరెళ్ళినట్టు నీకెలా తెలుసు అని అంటారు బాలు. అమ్మో, ఇప్పుడు నోరు జారనా? లేదు లేదులే, ఊరంటే పండక్కి ఊర్లు వెళ్తారు కదా, అలా వెళ్ళావేమోనని అనగానే, అదేమీ లేదు కానీ నిన్ను మాత్రం మా ఊళ్ళో చూశాను మలేషియా మామయ్య అని అంటారు. నేను మలేషియా మామయ్యనేంటి అని చెప్పి అనగానే దొంగ దొరికారు. ఆ పార్లరమ్మకి నేను మీ ఇంట్లో ఎవరో ఒకరు తీసుకురమ్మని చెప్తే ఈ మటన్ కొట్టే మాణిక్యానికి మలేషియా మామయ్యగా పేరు పెట్టి తీసుకొస్తావా? చెప్తాను. నిజం చెప్పాలంటే మన మనోజ్ గారిని ఈవిడి గారు కూడా పిండి ఆరేస్తున్నట్టుంది. ఏంటో ఈ మోసాలు. ఇప్పుడు నేను ఇంట్లో చెప్తే అక్కడ ఎంత గొడవ అవుతుందో. అసలే మా సుశీల డార్లింగ్ పుట్టినరోజయింది, ఆస్తులన్నీ నాకు రాసిచ్చింది. తను ప్రశాంతంగా ఉండాలంటే ఇప్పుడు పార్లరమ్మ బాగోతాన్ని చెప్పకపోవడమే మంచిది. అసలు ఎందుకు ఇలా ఈ మలేషియా మామని తీసుకొచ్చిందా అని ఆలోచిస్తాను. అసలు పార్లరమ్మ వెనకాల ఏదైనా కథ ఉందా? ఆ కథ వల్లే ఇలా దాస్తుందా? అమ్మో, నరసింహనాయుడు అలాగే ఇంద్ర ఇలాంటి ఫ్లాష్ బ్యాక్లుంటే మన పార్లరమ్మ అక్కడ ఫ్యాక్షనెట్ అయ్యుంటుంది అని చెప్పి అనుకుంటారు బాలు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.